Hi hello నమస్తే, నేను మీ Kammari Raju. Welcome to eGURUm T V YouTube channel. ఈరోజు ఎన్టీపీసీ షిఫ్ట్ వన్లో అడిగిన క్వశ్చన్స్ కనుక మనం చూసుకుంటే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పూనా ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది అని అడగడం జరిగింది. పూనా ఒప్పందం అనేది అంబేద్కర్ మరియు గాంధీ మధ్య జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందండి? Nineteen thirty two August sixteen తర్వాత కమ్యూనల్ అవార్డు ప్రకటించిన తర్వాత ఇది ఈ కమ్యూనల్ అవార్డుని నిరసిస్తూ అంబేద్కర్ ఎరవాడ జైల్లో నిరసన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించడం జరుగుతుంది. అయితే మనకు కమ్యూనల్ అవార్డు ఎప్పుడు ప్రకటించారనే క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది. ఎప్పుడు ప్రకటించారండి? నైన్టీన్ థర్టీ టూ ఆగస్టు సిక్స్టీన్న ప్రకటించడం జరుగుతుంది. ఎప్పుడు ఇది ఎప్పుడు జరుగుతుందంటే సెకండ్ అంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత నైన్టీన్ థర్టీ టూ ఆగస్టు సిక్స్టీన్న ఈ కమ్యూనల్ అవార్డ్స్ అనేవి ప్రకటించడం జరుగుతుంది. ఈ కమ్యూనల్ అవార్డు ప్రకటించిన తర్వాత దీన్ని రిసీవ్ చేసుకుంది ఎవరంటే అంబేద్కర్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు తీసుకున్న తర్వాత గాంధీజీ దీన్ని నిరసిస్తూ, ఈ కమ్యూనల్ అవార్డుని నిరసిస్తూ ఎరవాడ జైల్లో అమర నిరాహార దీక్ష ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడు ప్రారంభిస్తాడంటే సెప్టెంబర్లో ప్రారంభిస్తాడు. తర్వాత ఈ అమర నిరాహార దీక్షను ఎలాగైనా ఆపేయాలన్న ఉద్దేశంతో గాంధీకి మరియు అంబేద్కర్కి ఇద్దరి మధ్య ఒప్పందం జరుగుతుంది. ఆ ఒప్పందమే పూనా ప్యాక్ట్ అంటాం మనం, పూనా ఒప్పందం అనేది అనడం జరుగుతుంది. అయితే ఇంకో క్వశ్చన్ ఇక్కడ అడిగే అవకాశం ఉంది ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి కమ్యూనల్ అవార్డు ఎప్పుడు ఇచ్చారు అనే ఆ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. ఇంకో క్వశ్చన్ వచ్చి కనుక చూసుకుంటే మనకు ఇంకో క్వశ్చన్ చూసుకుంటే ఇంకో క్వశ్చన్ ఏమడుగుతాడండి, అప్పుడు పూనా ఒప్పందం జరిగినప్పుడు ఈ అసలు ఈ కమ్యూనల్ అవార్డుని ప్రకటించింది ఎవరు అని అడిగే అవకాశం కూడా ఉంది. ఎవరు ప్రకటించారండి? రామ్సే మెక్డొనాల్డ్. ఎవరు? రామ్సే మెక్డొనాల్డ్. మెక్డొనాల్డ్ అప్పుడు ప్రకటించడం జరుగుతుంది. అప్పుడు బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ అయితే అప్పటి రాజు, బ్రిటన్ రాజు ఎవరిని అడిగే అవకాశం కూడా ఉంది. ఎవరండి అప్పుడు బ్రిటన్ రాజు? ఐదవ జార్జ్. ఐదవ జార్జ్ అవునా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఒకవేళ మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంది అంటే, ఇక్కడ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, ఈ టైంలో కమ్యూనల్ అవార్డు ప్రకటించినప్పుడు మనకు ఇక్కడ వైస్రాయ్ ఎవరు, భారతదేశ వైస్రాయ్ అప్పుడు ఎవరున్నారంటే లార్డ్ వెల్లింగ్టన్ ఉన్నాడు. ఓకేనా? ఇవండి క్వశ్చన్స్. ఇక్కడ నుంచి పూనా ఒప్పందం దగ్గరలోంచి మళ్ళీ ఏమైనా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటే అవి ఇక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు who is the author of Shades of Saffron అడిగాడు. ఇది కరెంట్ అఫేర్ నుంచి అడిగాడు. ఆన్సర్ వచ్చేసి సబా నక్వీ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు International Dance Day is celebrated on which date అని అడిగాడు. ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారండి? మనకు ఏప్రిల్ ట్వంటీ నైన్త్న జరుపుకుంటారు. మనకు ఏప్రిల్లో ఇంకొక ఇంపార్టెంట్ డే చూసుకుంటే కనుక అది ఒకటి ఎర్త్ డే గురించి అడుగుతాడు. ఎర్త్ డే ఎప్పుడు జరుపుకుంటారండి? Twenty two April. ఒకవేళ ప్రపంచ నీటి దినోత్సవం అడిగితే మనకు వాటర్ డే అని ఎప్పుడు అడుగుతుంది? ట్వంటీ టూ మార్చ్లో జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది. అవునా? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే what is the full form of TRAI అని అడిగాడు.
ట్రాయ్ని విస్తరించని అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి Telecom Regulatory Authority of India. Next question చూసుకుంటే కనుక Brihadeeswara temple is present in అడిగాడు. బృహదీశ్వర టెంపుల్ మనకు అందరూ తెలిసింది. ఇక్కడ ఎక్కడ ఉంటుందండి? ఇది తంజావూరులో ఉంటుంది, తమిళనాడులోని తంజావూరులో ఉంటుంది. ఈ బృహదీశ్వర టెంపుల్ని ఎవరు నిర్మించారు అనే క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది. ఎవరు నిర్మించారండి? చోళ వంశీయులు నిర్మించడం జరిగింది. ఒకవేళ ఈ క్వశ్చన్ ఇలా కూడా అడిగితే చోళ వంశీయుల్లో ఎవరు బృహదీశ్వర టెంపుల్ని బృహదీశ్వర టెంపుల్ నిర్మించారనే క్వశ్చన్ అడిగితే కనుక రాజారాజు అనే చోళ వంశీకి సంబంధించిన రాజు నిర్మించడం జరిగింది, రాజారాజు. ఓకేనా. నెక్స్ట్ తమిళనాడులోనే ఇంకొక టెంపుల్ కనుక చూసుకుంటే, ఫేమస్ టెంపుల్ కనుక చూసుకుంటే అది ఏంటండి? మీనాక్షి టెంపుల్. ఏది? మీనాక్షి టెంపుల్. ఒకటి క్వశ్చన్ ఇలా వస్తుందంటే దానికి రిలేటెడ్గా ఫర్ ఎగ్జాంపుల్ బృహదీశ్వర టెంపుల్ అంటే తమిళనాడులో ఉందని వచ్చింది మనకు ఆన్సర్. తమిళనాడులో ఉన్న రిలేటెడ్ టెంపుల్స్ కూడా చూసుకుంటే క్వశ్చన్స్ ఈజీగా మనము అటెంప్ట్ చేయొచ్చు. గమనించండి, క్వశ్చన్స్ అనేటివి రిలేటెడ్గా వస్తున్నాయి, ప్లస్ మళ్ళీ అడిగినే రిపీట్గా అవుతున్నాయి, ఇది చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక ఎల్ఐఎఫ్ఓ ఫుల్ ఫామ్ అడిగాడు ఇక్కడ. ఈ ఎల్ఐఎఫ్ఓ ఫుల్ ఫామ్ వచ్చేసి మనకు లాస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. దానిలో ఇంకో క్వశ్చన్ ఒక అడిగే అవకాశం ఏది ఉంది అంటే మనకు ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ చెప్తున్నాను ఇక్కడ, ఎఫ్ఐఎఫ్ఓ కూడా అడిగే అవకాశం ఉంది. ఎఫ్ఐఎఫ్ఓ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని first in first out. Next చూసుకుంటే కనుక మనకు నేషనల్ యూత్ డే ఇప్పుడు రాబోతుంది మనకు దగ్గరలోనే. National Youth Day is celebrated on which date అని అడిగాడంట. దీనికి ఆన్సర్ వచ్చేసి ట్వెల్త్ జనవరి. ఎందుకండి నేషనల్ యూత్ డే దేనికి స్పెషాలిటీ ఉంది? మనకు నేషనల్ యూత్ డే స్వామి వివేకానంద జయంతికి సంబంధించి ఆ రోజున జరుపుకుంటాం కదా. సో ట్వెల్త్ జనవరి అనేది National Youth Day. Next, when is World Statistics Day is observed? Statistics Day ఆ గురించి కూడా అడిగాడని చెప్పారు. స్టాటిస్టిక్స్ డే అయితే స్టాటిస్టిక్స్ ఒక డే గురించి అడిగితే కనుక ఆన్సర్ వచ్చేసి ట్వంటీ నైన్ జూన్. జూన్లోని ఇంకొక ఇంపార్టెంట్ మొన్న రీసెంట్గా జరిగిన షిఫ్ట్లో కూడా అడిగిన క్వశ్చన్ ఏది అంటే బ్లడ్ డొనర్స్ డే ఏ రోజున జరుపుకుంటారండి? మీరు కనుక మీరు ఈ రివ్యూస్ చూస్తే మీకు ఐడియా ఉంటుంది. బ్లడ్ డొనర్స్ డే గురించి అడిగాడు, జూన్లోనే అడిగాడు. జూన్లో బ్లడ్ డొనర్స్ డే ఎప్పుడు జరుపుకుంటారని ఫోర్టీన్ జూన్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మ్యాథ్స్ నుంచి క్వశ్చన్ అడిగాడు, x square minus four x plus one is equal to zero. దీన్ని సాల్వ్ చేయమని అడగడం జరిగింది. ఒకసారి ట్రై చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే what is the sorry which is the new member of I M F అని అడిగాడు. ఐఎంఎఫ్లో మొత్తం ఇంతకుముందు వరకు నూట ఎనభై తొమ్మిది దేశాలు సభ్యత్వంగా ఉండేటివి. ఇప్పుడు ఇంకొక దేశం వచ్చింది, దాని పేరే ఆండోరా. ఈ ఆండోరా అనేది ఇప్పుడు ఐఎంఎఫ్లో నూట తొంభైవ దేశంగా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ ఆండోరా ఎక్కడ ఉంటుందండి? ఈ ఆండోరా అనేది మనకు వచ్చేసి ఫ్రాన్స్ మరియు స్పెయిన్కి మధ్యలో, ఫ్రాన్స్ మరియు స్పెయిన్కి మధ్యలో ఉంటుంది. చాలా చిన్న దేశం అనేది. ఇది ఇప్పుడు ఐఎంఎఫ్లో సబ్ మనకు సభ్యత్వం పొందిందండి. ఎన్నోదంటే నూట తొంభై ఐదు, గుర్తుపెట్టుకోండి. నూట తొంభై ఐదు ఏది అని అడిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఇలా అడిగిండు, ఇదే క్వశ్చన్ అడుగుతాడు, కంపల్సరీ అడుగుతాడు. ఆండోరా గురించి మళ్ళీ అడుగుతాడు. అది ఎలా అడుగుతాడు? రివర్స్లో అడగచ్చు. One ninety one ninetieth member of I M F అని గురించి అడిగే అవకాశం కూడా ఉంది. సో క్వశ్చన్ ఇలా టూ వేస్లో చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే minimum age required to elect as a member of Lok Sabha. లోక్సభకి Lok Sabha సభ్యునిగా ఎన్నిక కావాలంటే ఎలక్షన్స్లో పోటీ చేయడానికి కావాల్సిన ఏజ్ వయసు ఎంత అంటే ఇరవై ఐదు సంవత్సరాలు. లోక్సభకైతే ఇరవై ఐదు, రాజ్యసభకైతే ముప్పై సంవత్సరాలు ఉంటుంది. అదే అధ్యక్ష మన ప్రెసిడెంట్కి వచ్చేసి ముప్పై సంవత్సరాలు ఉంటుంది. వైస్ ప్రెసిడెంట్కి వచ్చేసి కూడా ముప్పై సంవత్సరాలు ఉంటుంది. వైస్ ప్రెసిడెంట్ మనకు రాజ్యసభలో సభ్యుడు కాదు, రాజ్యసభలకి ఎక్స్ అఫీషియో మెంబర్గా మనము తీసుకుంటాం. అవునా? రాజ్యసభ యొక్క ఎక్స్ అఫీషియో మెంబర్ ఎవరిని అడిగితే కూడా మనకు ఆన్సర్ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్. ఇలా చదువుకోవాలి, ఓకేనా? కానీ మనకు రాజ్యసభలో మనకు అధ్యక్షునిగా ఉంటాడు కాబట్టి, చైర్మన్గా ఉంటాడు కాబట్టి వైస్ ప్రెసిడెంట్ యొక్క వయసు వయసు వచ్చేసి ముప్పై ఉండాలి అని అనుకుంటాం, కానీ కాదు. అతని వైస్ ప్రెసిడెంట్ యొక్క వయసు ముప్పై సంవత్సరాలే ఉండాలి, ఓకేనా? ఇది గమనించుకోండి ఒకసారి. ప్రెసిడెంట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, లోక్సభ అయితే ఇరవై సంవత్సరాలు, రాజ్యసభ మెంబర్ అయితేనేమో ముప్పై సంవత్సరాలు, అదే ప్రెసిడెంట్ అయితేనేమో ముప్పై ఐదు సంవత్సరాలు, వైస్ ప్రెసిడెంట్కి కూడా ముప్పై ఐదు సంవత్సరాలే. రాజ్యసభలో vice president ex officio member, అది గమనించుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే where is Dal Lake located అని క్వశ్చన్ అడగడం జరిగింది. మనకు దాల్ లేక్ ఎక్కడ ఉంటుందని జమ్మూ అండ్ కాశ్మీర్లో దాల్ లేక్ అనేది ఉంటుంది. దాల్ లేక్ యొక్క స్పెషాలిటీ మీరు ఫైండ్ అవుట్ చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ రీసెంట్గా జరిగిన మన షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే సాంబార్ లేక్ ఎక్కడ ఉంటుందని అడగడం జరిగింది. సాంబార్ లేక్ ఎక్కడ ఉంటుందని రాజస్థాన్లో ఇది లొకేట్ అయింది ఉంది. సాంబార్ లేక్ గురించి కూడా స్పెషాలిటీ ఏంటి అనేది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే first test cricket played in which stadium in India అని అడిగాడు. టెస్ట్ క్రికెట్ అనేది మన ఇండియాలో ఏ స్టేడియంలో ఫస్ట్ మొట్టమొదటిగా ఆడడం జరిగిందని క్వశ్చన్ అడిగాడు. జిమ్ఖానా గ్రౌండ్. జిమ్ఖానా గ్రౌండ్ యొక్క స్పెషాలిటీ కూడా చాలా ఉంటుంది. దాని గురించి కూడా మీరు గూగుల్ సెర్చ్ చేసి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ జిమ్ఖానా గ్రౌండ్ గురించే అడిగే అవకాశం ఉంది. జిమ్ఖానా స్టేడియం గురించి మళ్ళీ అడిగే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే which is the longest road bridge in India అని అడిగాడు. లాంగెస్ట్ రోడ్ బ్రిడ్జ్ అని ఎందుకు అడిగాడంటే అసలు యాక్చువల్గా దీనికి పాత పేరు లాంగెస్ట్ బ్రిడ్జ్ ఏంటంటే రోడ్ బ్రిడ్జ్ ఏది అంటే దోల సాదియా బ్రిడ్జ్. దోల సాదియా బ్రిడ్జే మనకు లాంగెస్ట్ రోడ్ బ్రిడ్జ్ ఇది. అయితే రీసెంట్గా దీని పేరు ఏం పెట్టారంటే భూపెన్ హజారికా సేతు అని పేరు మార్చడం జరిగింది. అందుకే దీన్ని స్పెషల్గా తీసుకొని ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది ఎక్కడ లొకేట్ అయి ఉందండి?
ఈ దోల సాదియా లేదంటే భూపెన్ హజారికా సేతు బ్రిడ్జ్ అనేది ఎక్కడ ఉంది అంటే అస్సాంలో ఉంది. అయితే ఈ భూపెన్ హజారికా ఎవరని, ఈయన ఒక ప్లేబ్యాక్ సింగర్. ఎవరు? Playback singer. ఇతనికి టూ థౌజండ్ నైన్టీన్లో భారతరత్న అవార్డు రావడం జరిగింది. ఓకేనా? ఇన్ని క్వశ్చన్స్ ఒకసారి కవర్ చేసుకుని మొత్తం. అయితే ఈ దోలా సాదియా అనే బ్రిడ్జ్ అనేది ఏ రివర్ పైన ఉంది అంటే లోహిత్ రివర్ పైన ఉండడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే మనకు ఎఫ్టీపీ ఫుల్ ఫామ్ అడిగాడు. ఎఫ్టీపీ ఫుల్ ఫామ్ అడిగాడు. ఎఫ్టీపీ ఫుల్ ఫామ్ వచ్చేసి ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. అయితే ఎఫ్టీపీకి అపోజిట్గా ఇంకొక క్వశ్చన్ అడిగే అవకాశం ఏంటంటే ఎస్ఎంటీపీకి అడిగే అవకాశం ఉంది. ఈ ఎఫ్టీపీని కానీ ఎస్ఎంటీపీని కానీ రెండింటిని కూడా మనము మెయిల్స్ సంబంధించిన లాంగ్వేజెస్లో మెయిల్ గురించి చదువుకున్నప్పుడు, కంప్యూటర్లో మెయిల్ గురించి చదువుకున్నప్పుడు ఈ రెండింటి గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఎఫ్టీపీ అనేది ఎఫ్టీపీని మనం ఒక ఫైల్ సెండ్ చేస్తాం కదండి. మనం ఒక ఫైల్ సెండ్ చేసినప్పుడు సెండ్ చేసినప్పుడు వచ్చే లింకుని ఎస్ఎంటీపీ అంటాము. రిసీవ్ చేసుకున్నప్పుడు వచ్చే లింకును వచ్చేసి మనకు ఎఫ్టీపీలో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి మనకు what is the full form of C A అని అడిగాడు. సిఏ యొక్క సిఏని విస్తరించండి అని అడగడం జరిగింది. సిఏ అంటే ఏంటి అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. అయితే ఇప్పుడు ఇది సిఏ ఫుల్ ఫామ్ అడిగాడు కదా, నెక్స్ట్ షిఫ్ట్లో క్వశ్చన్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఇది ఎప్పుడు వచ్చింది అంటే అమల్లోకి ఎప్పుడు అమల్లోకి వచ్చిందనే క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే డిసెంబర్ ట్వెల్వ్న డిసెంబర్ ట్వెల్వ్న టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్ ట్వెల్వ్న అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిందని ఎప్పుడు చెప్తామండి? ఇంకో క్వశ్చన్ ఇలా కూడా అడిగే అవకాశం ఉంది. ప్రెసిడెంట్ సిఏకి ఎప్పుడు అప్రూవల్ చేశాడు? అప్రూవ్ చేసిన రోజునైనా లేదా అమల్లోకి వచ్చిన రోజైనా రెండు సేమే. ఎప్పుడైతే ప్రెసిడెంట్ సైన్ చేస్తాడో అదే రోజు అమల్లోకి వచ్చిందని మనం చెప్పడం జరుగుతుంది. అమల్లోకి ఎప్పుడు వచ్చిందని December twelve two thousand nineteen. President ఎప్పుడు సమోదం ఆమోదం తెలిపాడంటే December twelve two thousand nineteen same. ఓకేనా? ఈ క్వశ్చన్ ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ లోక్సభ ఎప్పుడు ఆమోదం తెలిపింది అనే క్వశ్చన్ కూడా రావచ్చు. అది ఎయిత్ డిసెంబర్ అనుకుంటాను, ఒకసారి చూసుకోండి. Next oldest dam in India అని క్వశ్చన్ అడగడం జరిగింది. మనకు ఇండియాలో ఓల్డెస్ట్ డ్యామ్ వచ్చేసి కలకాలని డ్యామ్. దీని పేరు ఇంకొక పేరు వచ్చేసి మనకు గ్రాండ్ అనికట్ అని కూడా అడగడం జరుగుతుంది. సారీ గ్రాండ్ అనికట్ అని కూడా అడగడం జరుగుతుంది. ఈ డ్యామ్ అనేది గ్రాండ్ అనికట్ అనేది ఏ రివర్ పైన ఉంది అనే క్వశ్చన్ కూడా అడగడం జరగవచ్చు. తర్వాత క్వశ్చన్స్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కలకాలని డ్యామ్ గురించి మళ్ళీ అడిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మళ్ళీ షిఫ్ట్లో అడుగుతాడు. ఒకవేళ ఎట్లా అడుగుతాడంటే ఈ కలకలని డ్యామ్ అనేది లేదంటే గ్రాండ్ ఎనికట్, దీని పేరే గ్రాండ్ ఎనికట్ కదా. గ్రాండ్ ఎనికట్ అనేది ఏ నది పైన ఉంది అని అడిగే అవకాశం కూడా ఉంది. సో ఇక్కడనే ఇచ్చాను. ఏ నది పైన ఉందండి? కావేరీ నది పైన నిర్మించడం జరిగింది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడిగాడు, ఓల్డెస్ట్ పోర్ట్ ఇన్ ఇండియా అని అడిగాడు. ఓల్డెస్ట్ పోర్ట్ ఇన్ ఇండియా ఏదండి? ఇక్కడ చూడొస్తే మీరు గమనిస్తే కనుక ప్రతి కూడా ఈరోజు అడిగిన షిఫ్ట్లో దాని పేర్లు మార్చినాయి, వాటి పేర్లు మార్చిన వాటికి ఇలా అడగడం జరిగింది. ఇక్కడ ఓల్డెస్ట్ పోర్ట్ వచ్చేసరికి కండాలా పోర్ట్ అని. కండాలా పోర్ట్ ఎక్కడుంది? అది గుజరాత్లో ఉంది. దీనికి పేరు ఎలా పెట్టారంటే దీని పేరు వచ్చేసి దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని పేరు మార్చడం జరిగింది. అందుకే ఇది దీని పేర్లు మార్చారు అనే కాన్సెప్ట్ని తీసుకొని ఎవరెవరి పేర్లు అయితే మార్చారో దాని స్పెషాలిటీని తీసుకొని అది ఈరోజు క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో రిలేటెడ్గా మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్వశ్చన్ ఇప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ పోర్ట్ అనేది ఎక్కడుంది అడిగానే అడిగే అవకాశం కూడా ఉంది రివర్స్లో. సో ఆన్సర్ వచ్చేసి గుజరాత్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే which disease is cause due to the deficiency of protein అడిగాడు. ప్రోటీన్ యొక్క న్యూన్యత వల్ల, లోపం వల్ల ఏ వ్యాధి కలుగుతుందని అడిగే అడిగాడంట. ఆప్షన్స్లో మనకు క్వాషియోర్కర్ ఉంటే క్వాషియోర్కర్ అవుతుంది, మెరాస్మస్ ఉంటే మెరాస్మస్ అవుతుంది. రెండు కూడా ప్రోటీన్ లోపం వల్లనే కలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే which body part does not have bone in human అన్నాడు. బోన్స్ అనేటివి టూ టైప్స్ ఉంటాయండి. బోన్స్ అంటే ఎముకలు, ఇంగ్లీష్లో అయితే బోన్స్ అండ్ కార్టిలేజ్ అంటాం మనము, కార్టిలేజ్ కార్టిలేజ్ అంటాము. బోన్స్ అనేటివి కార్టిలేజ్కి డిఫరెన్స్ ఏంది అంటే కార్టిలేజ్ని బాగా అభివృద్ధి చెందితేనే బోన్స్గా మారుతాయి. మనకు బోన్స్ అనేటివి బాడీలో మనకు ఎన్ని ఉంటాయని కూడా మీకు తెలుసు. అయితే కార్టిలేజ్ అనేది అన్ని పా బాడీ పార్ట్స్లో ఉండదు, కొన్ని ప్లేసెస్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు చెవిలో కానీ, చెవి దొప్పలో కానీ, మన ముక్కు పైన కానీ కొన్ని పార్ట్స్ ఉంటాయి కదా, కొన్ని స్పెషల్ పార్ట్స్ దగ్గర మాత్రమే కార్టిలేజ్ తోటి ఈ బాడీ పార్ట్స్ అనేవి నిర్మించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇండైరెక్ట్గా క్వశ్చన్ ఎలా అడిగాడంటే మన బాడీలో బోన్స్ లేని భాగం ఏది అని క్వశ్చన్ అడగడం జరిగింది. ఆప్షన్స్లో మనకు ఇయర్ కానీ నోస్ కానీ ఉంటే ఇయర్ ఇస్తే ఇయర్ ఆన్సర్ అవుతుంది, లేదంటే నోస్ ఇస్తే నోస్ అవుతుంది. ఎందుకంటే బోన్ గురించి అడిగాడు, ఆప్షన్స్లో ఇయర్ are nose ఇచ్చారని చెప్పారు. సో ఇవి అయితే బోన్స్ కావు, ఇవి ఇవి కార్టిలేజ్తో నిర్మించడం జరుగుతుంది. ఓకేనా, ఇది గమనించుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఖిలాఫత్ మూమెంట్, ఖిలాఫత్ ఉద్యమం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఇయర్లో స్టార్ట్ అయింది అని అడగడం జరిగింది. ఇక్కడ ఖిలాఫత్ ఉద్యమం ఎప్పుడు జరిగిందని నైన్టీన్ నైన్టీన్. అయితే మనకు రీసెంట్గా నుంచి కొన్ని రోజుల నుంచి మనకు క్వశ్చన్ అడుగుతున్నారు, నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఐఎన్సీ సమావేశం బెల్గాంలో జరిగింది. అయితే నైన్టీన్ ట్వంటీ ఫోర్ సమావేశం ఎప్పుడు జరిగింది అని అడిగారు, ఎక్కడ జరిగిందని అడిగారు. ఎక్కడ జరిగిందండి? బెల్గాంలో జరిగింది. ఇంకో క్వశ్చన్ ఎలా అడిగారు, గాంధీజీ ఏ ఐఎన్సీ సమావేశానికి అధ్యత అధ్యక్షత వహించాడని అడిగారు. ఏ సమావేశానికి అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్ సమావేశానికే, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించాడు. కానీ యాక్చువల్గా గాంధీజీ కొన్నిటికి వేరే వాటికి కూడా అధ్యక్షత వహించాడు. వేటి వేటికండి? ఖిలాఫత్ ఉద్యమానికి కూడా నైన్టీన్ ట్వంటీలో నైన్టీన్ ట్వంటీలో ఖిలాఫత్ ఉద్యమానికి అధ్యక్షత వహించింది ఎవరు అంటే గాంధీజీ. నైన్టీన్ ట్వంటీలోనే మళ్ళీ హోమ్ రూల్కి కూడా అనిబిసెంట్ రిక్వెస్ట్ మేరకు కూడా దానికి అధ్యక్షత వహించడం జరిగింది. సో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, ఖిలాఫత్ ఉద్యమానికి పంతొమ్మిది వందల ఇరవైలో ఎవరు అధ్యక్షత వహించిర్రు అని అడిగే అవకాశం ఉంది. సో అది గమనించుకోండి. ఖిలాఫత్ గురించి చదువు పెట్టుకోండి. ఖిలాఫత్ గురించి మళ్ళీ క్వశ్చన్స్ కంపల్సరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక క్వశ్చన్ వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్లో ఆ క్వశ్చన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే who is the governor of Maharashtra అని అడిగారు. భగత్ సింగ్ కోశ్యారి. ఆన్సర్ వచ్చేసి భగత్ సింగ్ కోశ్యారి. ఈయననే ఇప్పుడు గోవాకు అడిషనల్ గవర్నర్గా ఉన్నాడు, అడిషనల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అవునా? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే who is the brand ambassador of La Liga అని క్వశ్చన్ అడిగాడు. లాలిగాకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అంటే ఆన్సర్ వచ్చేసి రోహిత్ శర్మ. ఒకవేళ క్వశ్చన్ వచ్చేసి దీంట్లో లాలిగా విన్నర్ ఎవరు, లాలిగా విన్నర్ ఎవరు అనే క్వశ్చన్ అడిగితే కనుక లియోనెల్ మెస్సీ. క్వశ్చన్ అనేది రెండు విధాలుగా వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు వచ్చిన క్వశ్చన్ అయితే who is the brand ambassador of La Liga అని అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు Mahatma Gandhi attended which of the I N C round table conference conference అని అడిగారు. ఏ ఐఎన్ సారీ ఐఎన్సి కాదండి, ఇక్కడ ఐఎన్సి కాదు, గాంధీజీ ఏ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యాడని అడగడం జరిగింది. ఏ సరా ఏదండి సారీ సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి మాత్రమే హాజరు అవ్వడం జరిగింది. అయితే క్వశ్చన్స్ ఇక్కడ ఏ విధంగా అడిగే అవకాశం ఉందంటే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగిందని నైన్టీన్ థర్టీలో జరిగింది. రెండవ రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగింది నైన్టీన్ థర్టీ వన్. మూడవది వచ్చేసి నైన్టీన్ థర్టీ టూలో జరిగింది. ఇక్కడ క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ వన్ టూ ఉన్నది, ఇక్కడ వన్ టూ ఉన్నది. కానీ గుర్తుపెట్టుకోవాలంటే మన నంబర్ ఇక్కడ నుంచి ఇవ్వండి, థర్టీలో వన్ ఇవ్వండి, థర్టీ వన్లో టూ ఇవ్వండి, థర్టీ టూలో త్రీ ఇవ్వండి. ఇలా అయితే మనకు గుర్తుంటుంది. రౌండ్ టేబుల్ సమావేశం ఫస్ట్ అయితే నైన్ నైన్టీన్ థర్టీలో జరిగింది, సెకండ్ అయితే నైన్టీన్ థర్టీ వన్, థర్డ్ వచ్చేసరికి నైన్టీన్ థర్టీ టూలో జరిగింది. అయితే ఈ మూడిటికి హాజరైన వ్యక్తులు ఎవరు అనే క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది. ఈ మూడిటికి హాజరైన వ్యక్తులు వచ్చేసి ఎవరెవరంటే ఇద్దరే అటెండ్ అయ్యారు. మూడిటికి మూడు అటెండ్ అయిన వారు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ క్వశ్చన్ మన టూ థౌజండ్ సిక్స్టీన్లో దాదాపు నాలుగు షిఫ్ట్లో అడిగాడు. మూడిటికి అటెండ్ అయిన వాళ్ళు ఎవరెవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మళ్ళీ వచ్చేసి మహ్మద్ అలీ జిన్నా, మహ్మద్ అలీ జిన్నా కూడా హాజరవ్వడం జరిగింది. అయితే ఇంకో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన భారత మహిళ, ఒకే ఒక్క భారత మహిళ ఎవరు అంటే సరోజినీ నాయుడు. ఈ Sarojini Naidu only second round table సమావేశానికి మాత్రమే అటెండ్ అయింది. ఇలా గాంధీజీ మరియు సరోజిని ఇద్దరు కూడా ఇద్దరు కూడా అటెండ్ అయింది ఓన్లీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి. మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది ఏంటంటే ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఎన్ని రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యాయని అడిగే అవకాశం ఉంది. ఎన్ని అండి? ఒకటే. అది కూడా సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి మాత్రమే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి మాత్రమే హాజరైంది. ఎందుకలా అంటే గాంధీజీ ఐఎన్సికి రిప్రజెంటేటివ్గా వెళ్తాడు, గాంధీజీ అటెండ్ అయ్యిందంటే ఆటోమేటిక్గా ఐఎన్సీ కూడా అటెండ్ అయినట్టే. సో ఐఎన్సీ ఏ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైంది అనే క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే భాషాపరంగా ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఏదైనా అడిగాడు. అది కూడా మన ఆంధ్రప్రదేశ్. ఎప్పుడండి? ఇది మనకు అందరికి తెలిసిందే, nineteen fifty three. Fort William ఎక్కడ ఉంది అని అడగడం జరిగింది. ఫోర్ట్ విలియం వచ్చేసి ఎక్కడ ఉందండి? కలకత్తాలో ఉంది. ఇది మనకు బెంగాల్ని ప్రా ప్రాంత బెంగాల్ ప్రాంతంగా చేసుకుని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే టైంలోనే ఈ ఫోర్ట్ విలియం అనేది నిర్మించడం జరిగింది. ఇది ఒకసారి చూసుకోండి మళ్ళీ దీని గురించి. Next, who is the eighth secretary general of U N O అని అడగడం జరిగింది. యుఎన్ఓ యొక్క సెక్రటరీ జనరల్ ఎవరండి? ఎయిత్ సెక్రటరీ జనరల్ వచ్చేసి బాన్ కి మూన్. ప్రజెంట్ వచ్చేసి ఆంటోనియో గుటెరెస్ ఉన్నాడు. ఎవరన్నాడు? ప్రజెంట్ వచ్చేసి ఆంటోనియో గుటెరెస్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే which is the which is not permanent member of U N O అని అడిగాడు. పర్మనెంట్ మెంబర్ ఆఫ్ యుఎన్ఓ మనకు పర్మనెంట్ మెంబర్స్ వచ్చేసి ఐదుగురు ఉంటారండి. ఐదు దేశాలు ఉన్నాయి. ఏంటి? France, Russia, America, China and Britain. ఇవి permanent members. Non permanent members వచ్చేసరికి నాన్ పర్మనెంట్ మెంబర్స్ వచ్చేసరికి ఎన్ని ఉంటాయండి? పది ఉంటాయి. అందులో పదిలో మనకు భారతదేశం కూడా ఉంటుంది. ఒకవేళ ఈ ఆప్షన్స్లో క్వశ్చన్ ఇచ్చి which is not permanent member of U N O ఇచ్చి ఆప్షన్స్లో ఇండియా ఇస్తే India is the right answer. మనకు దీన్ని ట్రిక్ గుర్తుపెట్టుకోవాలంటే దీన్ని కనుక మనం ట్రిక్గా గుర్తుపెట్టుకోవాలంటే ఫార్ములా వన్ ఉంటే కానీ ఫార్ములా వన్ రేసెస్ ఉంటే కానీ దానిలా గుర్తుపెట్టుకో, ఫార్ములా వన్ రేస్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఫా ఎఫ్ అంటే ఫ్రాన్స్, are అంటే రష్యా, ఏ అంటే అమెరికా, సి అంటే చైనా. ఇంకొకటి మిగిలిపోయింది బి, బి అంటే బ్రిటన్. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కనుక who got Nobel Prize in nineteen thirteen అనేవాడు. మొన్న రీసెంట్గా అడిగిన క్వశ్చన్ ఏంది? మొన్న షిఫ్ట్లో వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ ఎప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్కి ఎప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చిందని అడిగాడు. ఇప్పుడు రిటర్న్ అడిగాడు అంతే, రివర్స్లో అడిగాడు అంతే. క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసి మనకి ఎప్పుడైనా రవీంద్రనాథ్ ఠాగూర్కి నైన్టీన్ థర్టీన్లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఏ విభాగంలో వచ్చిందంటే లిటరేచర్లో వచ్చింది. దేనికి వచ్చింది అంటే బుక్ వచ్చేసి గీతాంజలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే what is the formula of blue vitriol అని అడిగాడు. బ్లూ విట్రియోల్ ఫార్ములా ఏంటంటే C U S O four five H two O. Next question చూసుకుంటే in which part of neuron information is store అన్నాడు. న్యూరాన్లో న్యూరాన్స్ ఉంటాయి కదా మనకు మెదడులో, ఆ న్యూరాన్స్లో ఎక్కడ మన సమాచారం అనేది స్టోర్ అవుతుందని క్వశ్చన్ అడగడం జరిగింది. ఎక్కడండి? ఆన్సర్ వచ్చేసి డెండ్రాన్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే which acid is formed in human body అన్నాడు. మన హ్యూమన్ బాడీలో అంటే యాక్చువల్లీ ఇది హ్యూమన్ బాడీ కాదండి, స్టమక్లో స్టమక్లో స్టమక్ అంటే స్టమక్లో మనకు ఏ యాసిడ్ అనేది ఫామ్ అవుతుందని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి హెచ్సిఎల్. ఒకవేళ ఆప్షన్లో గ్యాస్ట్రిక్ జ్యూస్ ఉంటే గ్యాస్ట్రిక్ జ్యూస్ అవుతుంది.
జఠరసం అంటే కానీ అది గ్యాస్ట్రిక్ జ్యూస్ అన్న జఠరసం అన్న ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి which is not the input device from the given options అని క్వశ్చన్ అడగడం జరిగింది. ఇన్పుట్ డివైస్ ఏంటి అంటే అసలు ఇన్పుట్ డివైసెస్ ఏంటి? మౌస్, కీబోర్డు, జాయిస్టిక్ ఇట్లాంటివన్నీ ఇన్పుట్ డివైజెస్ అవుతాయి. అవుట్పుట్ డివైస్ అంటే ప్రింటర్ కానీ ప్రింటర్ కానీ మానిటర్ కానీ, స్క్రీన్ ఉంటుంది కానీ మానిటర్ కానీ ఇట్లాంటివన్నీ అవుట్పుట్ డివైజెస్ అవుతాయి. వాటిలో మనకు కింది వాటిలో ఇన్పుట్ డివైస్ ఏది కానిది ఏదైనా ఇచ్చి నాలుగు మూడు ఆప్షన్లు మౌస్, కీబోర్డ్, జాయిస్టిక్ ఇచ్చి ఒక ఆప్షన్ ప్రింటర్ ఇస్తాడు. Printer is the right answer అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది what is the S I unit of force అని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి న్యూటన్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మళ్ళీ క్వశ్చన్ రిపీట్ అయింది. Dena bank and Vijaya bank అనేది ఎందులోకి మెర్జ్ అయ్యి అన్నాడు క్వశ్చన్ అడిగాడు. ఎందులోకి అయ్యండి? Bank of Baroda. ఈ క్వశ్చన్స్ బ్యాంక్ ఎగ్జామ్స్లో దాదాపు రిపీటెడ్ అయిన క్వశ్చన్, మళ్ళీ అందుకు ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది. క్వశ్చన్ మళ్ళీ చూసుకొని పోవడం వల్ల మీకు ఒకటి రెండు మార్కులు మీరు గెయిన్ చేయగలుగుతారు. ఒక రెండు మార్కులతో వన్ మార్క్తో కూడా మీరు జాబ్ కోల్పోయే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకు మెర్జ్ అని ఏంటి అంటే Dena bank and Vijaya bank. ఎప్పుడు అండి? ఏప్రిల్ ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో. Next what is the Newton's first law? Newton first law అయింది ఒకసారి మీరు మీకు తెలిసిందే. స్థితి స్థితి స్థిరంగా ఉన్న వస్తువు స్థిరంగానే ఉంటుంది, కదులుతున్న వస్తువు కదులుతూనే ఉంటుంది అనేది మనకు Newton's first law. Next which is the famous movie which is the famous movie of Satyajit Ray అని అడిగాడు. సత్యజిత్ రే గురించి క్వశ్చన్ మనకు రెండు సార్లు రిపీట్ అయింది మనకు షిఫ్ ఈ షిఫ్ట్లలో. ఒకసారి ఏంటి అనేది కూడా మీరు సెర్చ్ చేయడానికి ప్రయత్నం చేయండి, కామెంట్లో చెప్పండి. ఇదండి ఈరోజు జరిగిన షిఫ్ట్లోని క్వశ్చన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కా లైక్ చేయండి, మరియు మీ అభిప్రాయాలను కూడా కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుతున్నాను. Thank you thank you very much.